ఓవర్ నైట్లో స్టార్ అయ్యాడు Ahan Panday. Chunky Panday నటవారసుడిగా అతడు పాండే వంశానికి గుర్తింపును తెచ్చాడు. Chunky Panday, Ananya Panday వల్ల కానిది ఈ యువనటుడితో సాధ్యమైంది. `సయ్యారా` సినిమాతో హీరోగా ఆరంగేట్రం చేసిన Ahan Panday నట ప్రతిభ గురించి ఇప్పుడు బాలీవుడ్లో పెద్ద చర్చ సాగుతోంది. చాలా మంది అగ్ర కథానాయకులు, పెద్ద కుటుంబాల నుంచి వచ్చిన నటవారసులు డిజాస్టర్లతో కెరీర్ని ప్రారంభిస్తే, అందుకు భిన్నంగా అహాన్ 100 కోట్ల క్లబ్ చిత్రంతో కెరీర్ ప్రారంభించాడు. అతడు ఇతర నటవారసుల్లాగా ప్లాస్టిక్ ఎక్స్ ప్రెషన్స్తో చంపడు. సయ్యారా చిత్రం కేవలం 6 రోజుల్లో రూ. 154 కోట్లు వసూలు చేసింది. అయితే అహాన్ గురించి ఇంతకుముందు అతడి సోదరి Ananya Panday ఒక టాప్ సీక్రెట్ చెప్పింది. అహాన్ ఇంట్లో ఉన్నప్పుడు బాత్రూంకి వెళ్లి సిగరెట్లు తాగుతాడని చెప్పింది. ఇప్పుడు దీనిని అతడి స్నేహితుడు, కోస్టార్ కూడా కన్ఫర్మ్ చేశాడు. షూటింగులు లేదా ప్రాక్టీస్ సెషన్స్కి ఆలస్యంగా వస్తాడని, చైన్ స్మోకర్ అని అహాన్ గురించి సహనటుడు నిఖిల్ చెప్పాడు. అయితే నటుడిగా అతడి డెడికేషన్ అద్భుతమని కొనియాడాడు. ఏదైనా సన్నివేశం ఇచ్చి నటించమంటే చంపుతాడు. ఒక గే సీన్లో సహచరుడికి ఎయిడ్స్ మందు ఇవ్వాలి. ఆ సీన్లో అతడు చంపాడు. అలాంటి సీన్ నాకు రాకూడదని అనుకున్నాను. కానీ అహాన్ దానిని చంపాడు అని ప్రశంసించాడు. నేను ద్వేషించాలనుకునేంత గొప్ప నటుడు Ahan Panday అని సహనటుడు నిఖిల్ అన్నారు. 21 ఏళ్ల అహాన్ సినీ నటుడి బిడ్డ. ఒక రకమైన వింత మనిషి. కానీ కెమెరా ముందుకు వస్తే గొప్పవాడు అని సహచరుడు వెల్లడించారు. అహాన్ పాండేను నెటిజనులు రణబీర్ కపూర్తో పోలుస్తున్నారు. మరిన్ని సినిమాల్లో ఆహాన్ నటనను చూడాలని ప్రేక్షకులు హార్ట్ఫుల్గా ఫీల్ అవుతున్నారు. అతడికి మంచి భవిష్యత్ ఉంది. `సయ్యారా అన్స్టాపబుల్గా 200 కోట్ల క్లబ్లో అడుగుపెట్టడం ఖాయమని ట్రేడ్ చెబుతోంది. ఇది హృతిక్ రోషన్ `కహోనా ప్యార్ హై` కంటే పెద్ద హిట్ చిత్రంగా నిలవనుంది.